హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి ముఖ్యంగా ఈ నెల పదవ తేదీన జరగబోయేటువంటి ఏపీ క్యాబినెట్ భేటీలో అయితే కొన్ని ముఖ్య విషయాల గురించి అయితే చర్చించబోతుందండి ఏపీ ప్రభుత్వం. ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఏ విషయాలు చర్చిస్తారు, అదేవిధంగా ఉద్యోగులకు రావాల్సిన అంటే వచ్చే గుడ్ న్యూస్లు ఏంటి, వీడియోలు అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ నెల పదవ తేదీన ఏపీ క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుందండి. అయితే దీనికి సంబంధించిన ఉత్తర్వులు ప్రభుత్వం రెండవ తారీఖునైతే విడుదల చేయడం జరిగింది. ఈ ఉత్తర్వుల్లో స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగిందండి. పదవ తేదీన ఉదయం పదకొండు గంటల సమయంలో అయితే ఈ యొక్క క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుంది. దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు గారి అధ్యక్షతనలో డిప్యూటీ సీఎం వీరందరూ కూడా పాల్గొనబోతున్నారండి. అయితే ఈ విషయ అంటే ఈ యొక్క జరగబోయేటువంటి క్యాబినెట్ భేటీలో కొన్ని కీలక నిర్ణయాల గురించి అయితే చర్చించబోతుందండి ఏపీ ప్రభుత్వం. వాటికి సంబంధించి గమనించినట్లయితే ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఈ సమావేశంలో అయితే చర్చించబోతున్నట్లు సమాచారం. అదేవిధంగా పీ ఫోర్ అమలుపై కూడా నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. చెత్త పన్ను రద్దు ఆమోదం సంబంధించి కూడా క్యాబినెట్లో ఆమోదం సంబంధించి చర్చించబోతున్నారు. ఇంటింటికి మంచినీటి పంపిణీపై కూడా చర్చించే అవకాశం అయితే ఉందండి. ఇక అమరావతి పోలవరం నిర్మాణంపై కీలక చర్చ జరిగే ఛాన్స్ అయితే ఉంది. ఇక ఏపీ పెన్షనర్లకి ఉద్యోగులకి సంబంధించి ముఖ్యంగా డిఏ డిఆర్ అండి. అదేవిధంగా పన్నెండవ పిఆర్సీలో భాగంగా వారికి సంబంధించి నూతన కమిటీని ఏర్పాటు చేయాలి, ఐఆర్ ప్రకటించాలి. వీటి అన్నిటికీ సంబంధించి కూడా ఏపీ ఉద్యోగులకి చర్చించబోతున్నట్లు సమాచారం. అయితే ముఖ్యంగా ఈ విషయాలపైన చర్చించినప్పుడు మనకి ఒక ముఖ్యంగా ఐఆర్కు సంబంధించి ప్రకటన అయితే వస్తుందని విశ్వసనీయ సమాచారం అండి. ఎనిమిది శాతం ఐఆర్ ప్రకటించాలని చెప్పి చంద్రబాబు గారు నిర్ణయం తీసుకున్నారని, దీనికి సంబంధించిన ఫైల్ను కూడా ఆర్థిక శాఖను సిద్ధం చేయమన్నారని అయితే ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. మొత్తానికైతే ఈ క్యాబినెట్ భేటీలో ఉద్యోగులకి సంబంధించి ఎనిమిది శాతం ఐఆర్ ప్రకటన అయితే ఉండబోతుంది. అదేవిధంగా పన్నెండవ పిఆర్సీకి సంబంధించి కూడా కొత్త నియామకం జరిగే అంటే అధ్యక్షతన కమిషన్ను ఏర్పాటు చేసే దానికి సంబంధించి నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. ఉద్యోగులకు సంబంధించి డిఏ ప్రకటన కానీ లేకపోతే డిఏ బకాయిలు కానీ విడుదలకు సంబంధించిన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.